కేజీ కందిపప్పు అండి.
కేజీ కందిపప్ప
ఎంత సార్? రూ రూపాయి ఇవ్వండి.
రూపాయిగా ఏది రాదు. ఏది వస్తుంది అసలు?
ఇవ్వండి సార్ ఎట్టో గట్ట.
ఏంటి ఎట్టో కట్టిచ్చేది?
అదేంటి సార్, చంద్రబాబు నాయుడు గారు వైజాగ్లో ఎకరం భూమి తొంభై తొమ్మిది పైసలకి ఎత్తుంటే మీరు కేజీ కందిపప్పు కూడా పోతే ఎట్టండి? రూపాయికి అన్న.
రావు సార్.
ఎందుకని రావు?
అసలు ఏడా అసలు మా కూలి కూడా పడవు.
రూపాయికి చంద్రబాబు నాయుడు ఎకరం ఇస్తున్నారన్న.
రావు సార్.
అన్న, వైజాగ్ నడిబొడ్లో ఎకరాలు ఇస్తున్నారన్న.
ఎకరాలు వచ్చినా రావు సార్.
టీసీఎస్ లాంటి ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్ విశాఖపట్నం రావడం ఒక గర్వకారణంగానే ఉంది. కానీ సంవత్సరానికి నలభై ఐదు వేల కోట్ల రూపాయల ఆదాయం కలిగిన టీసీఎస్ సంస్థకు ఇంత ఖరీదైన ల్యాండ్ని వాళ్ళకి ఇవ్వడం ఏ మేరకు కరెక్ట్ అన్నదే నా ప్రశ్న.
ఎంతో చదువు చదివి డబ్బులు అంత ఖర్చు పెట్టే కన్నా ఒక్క ప్లేస్మెంట్ కూడా రాకుండా చాలామంది ఫేస్ చేస్తున్నారు కదా.
Every year lot of students relieve అవుతున్నారు కదా సార్. వాళ్ళకి గవర్నమెంట్ సెక్టార్లో ఎలాగో జాబ్స్ ఉండట్లేదు. పోనీ ప్రైవేట్ సెక్టార్ పరంగా చూస్తే IT sector main రోల్లో ఉంది. IT sector వస్తే మేబీ యూజ్ అవుతుంది కదా అందరికీ.
అందరూ అన్ఎంప్లాయ్మెంట్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి టీసీఎస్ అనేది వస్తే జాబ్స్ అనేవి జనరేట్ అవుతాయని నా ఒపీనియన్ సార్.
టీసీఎస్ రావాలి అని కోరుకునే వాళ్ళు ఎంతమందో చేతులు పైకెత్తండి. కేవలం ఒక్క రూపాయికే ప్రభుత్వ భూమి టీసీఎస్కి కట్టబెట్టడాన్ని ఎంతమంది వ్యతిరేకిస్తున్నారు? ప్రకారం ఒక టీసీఎస్ వల్లే హైదరాబాద్ రూపురేఖలన్నీ మారిపోయాయా? అయితే పదండి చూద్దాం. హైదరాబాద్లో హైదరాబాద్లో ఉన్న టీసీఎస్ దగ్గర ఉన్నాం మేము. ఇటువంటి బిల్డింగే విశాఖపట్నంలో వస్తూ ఉంది. ఇప్పుడు ఇలాంటి టీసీఎస్ AndhraPradesh కి రావడం వల్ల ఏంటి లాభం?
అక్కడ వన్ రూపీకి ట్వంటీ వన్ ఎకర్స్ ల్యాండ్ ఇచ్చారు కాబట్టి వాళ్ళకు ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తే పన్నెండు వేల మందికి ఉద్యోగం అంటే చిన్న మాట కాదు కదా. వైజాగ్ లాంటి ప్లేస్లో పన్నెండు వేల మందికి జాబ్ ఆపర్చునిటీ అనేది ఒక చాలా పెద్ద అవకాశం వైజాగ్ ప్రజలకి. సో అదొక one of the best thing అని నేను అనుకుంటున్నాను. అలానే ఇక్కడ ఇచ్చి ఇయ్యబట్టే ఈ ప్రాంతం అంతా డెవలప్ అయింది.
ఇప్పుడైతే తెలంగాణలో నేను ఇక్కడే ఉన్నాను, ఇదే బ్రాంచ్లో చేస్తున్నాను. ఆంధ్రాలో కూడా వస్తుందని విన్నాను. సో గుడ్, సో that ఇక్కడికి రావక్కర్లేదు. ఇప్పుడు ఇంజనీరింగ్ వాళ్ళు చదివిన వాళ్ళు, సో they can do.